లయన్స్ క్లబ్ ఆఫ్ మిర్యాలగూడ వారి ఆధ్వర్యంలో శ్రీ భక్తాంజనేయ స్వామి దేవాలయం అర్చకులు గోవర్ధన రాఘవాచార్యుల కుమారుడు చరణాచార్యులు పుట్టినరోజు సందర్భంగా అవంతిపురం బదిరుల ఆశ్రమ పాఠశాల విద్యార్థులకు నోట్ బుక్స్, పెన్నులు పంపిణీ చేశారు. భోజన సమయంలో విద్యార్థులకు స్వీట్స్ అందించారు. ఈ సందర్భంగా లయన్స్ క్లబ్ ఆఫ్ మిర్యాలగూడ అధ్యక్షులు ఎనగండ్ల లింగయ్య, బిఎం నాయుడు తదితరులు మాట్లాడుతూ సామాజిక సేవా రంగాలతో పాటు ప్రభుత్వ విద్యా సంస్థల విద్యార్థుల అవసరాలు తీర్చడంలో కూడా తమ లయన్స్ క్లబ్ ఎల్లప్పుడూ ముందుంటుందని తెలిపారు. గతంలో ఈ బదిరుల ఆశ్రమ పాఠశాల విద్యార్థులకు దుప్పట్లు, స్వెటర్స్ పంపిణీ చేశామని, అదేవిధంగా జేసీబీతో పాఠశాల ప్రాంగణం శుభ్రపరచడం కూడా జరిగిందని గుర్తు చేశారు. పుట్టినరోజు వేడుకలను బంధుమిత్రులకే పరిమితం చేయకుండా బదిర విద్యార్థుల మధ్య జరుపుకుంటూ వారికి తోచిన సహాయం చేస్తున్న అర్చకులు చరణాచార్యులు ఆదర్శనీయుడని ప్రశంసించారు. ఇటువంటి వారిని స్ఫూర్తిగా తీసుకుని మరికొంతమంది ముందుకు రావాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో లయన్స్ క్లబ్ సిజేఎస్ఎస్ దివ్యాంగ అధ్యక్షులు సింగు రాంబాబు, వాసవి క్లబ్ నుండి సామా శ్రీనివాస్, మిట్టపల్లి విజయభాస్కర్ రావు, గట్టు వెంకటేశ్వర్లు, రిటైర్డ్ ప్రిన్సిపాల్ సీతారామారావు, నంద తదితరులు పాల్గొన్నారు.
మిర్యాలగూడ మెయిన్ క్లబ్ ద్వారా ఈరోజు మన ఆంజనేయ స్వామి గుడి అయ్యగారి శరత్ గారి పుట్టినరోజు సందర్భంగా బదిరుల పాఠశాలలో నోట్బుక్స్, పెన్నులు, పెన్సిలు ఇవన్నీ ఇవ్వడం జరిగింది. వారికి జన్మదిన శుభాకాంక్షలు అందరు చెప్పండి. దుప్పట్లు, ఈ మన షట్టర్స్ ఇవ్వడం జరిగింది. ఈ పాఠశాల కాంపౌండ్ మొత్తం కూడా చెట్లతో నిండిపోతే అంతా జేసీబీ పెట్టి క్లీన్ చేశాం. ఈ పాఠశాలకి ఎప్పుడైనా ఏదైనా అవసరం పెడితే మా సాయం తీసుకోవచ్చు. మన ప్రిన్సిపాల్ సీతారామయ్య గారు ఉండేది ఇదివరకు, ఇప్పుడున్న యాజమాన్యం కూడా చెప్తున్నాం. ఏదైనా అవసరం ఉంటే తెలపండి, మేము తప్పకుండా మీకు సాయం చేస్తాం.
ఈ చిన్నారుల ముందర చెప్పుకోవటం అనేది చాలా ఆనందదాయకమైన విషయం. నా ఉద్దేశం ఏంటంటే ఇంట్లో ఎన్నో కేకులు అవి ఖరీదు అట్లా ఖర్చు పెట్టుకోకుండా ఈ విధంగా అందరి మధ్యన ఆనందంగా చేసుకోవటం వలన వీరికి ఒక స్ఫూర్తిగా ఉంటుంది, మాకు ఆనందంగా ఉంటుంది. నీవు మా అబ్బాయి పుట్టినరోజు సందర్భంగా మీ అందరి శుభాకాంక్షలు.
ముందుకి పెద్దగా ఎదిగి వారి యొక్క అనుకున్న దాని కోరిక నెరవేరాలని కోరుకుంటూ నా జన్మదిన సందర్భంగా వాళ్ళందరికీ ఈ విధంగా పుస్తకాలు ఇవ్వడం జరిగింది. శుభ ఆశీస్సులు అందరికీ ఇస్తున్నాను. జై శ్రీమన్నారాయణ.
ఈరోజు డెఫ్ అండ్ డమ్ స్కూల్లో ఇక్కడ మన ఆంజనేయ స్వామి గారి అయ్యగారు వారి పుట్టినరోజు సందర్భంగా పిల్లలకు నోట్బుక్స్, పెన్నులు, పెన్సిళ్ళు అందజే అందజేయడం జరిగింది. మరి వారు ఇంట్లోనే చేసుకోకుండా వీళ్ళందరి ముందర ఇక్కడ చేసుకోవడం చాలా సంతోషకరమైన విషయం. ఎందుకంటే అందరూ ఎవరింట్లల్లో ఎంతో ఖర్చు పెడుతుంటారు. చిన్నపిల్లలకు మనకు తోచినంత సాయంగా మనం ఇవ్వడం మన బాధ్యతగా వహించి మరి అయ్యగారు ఇవ్వడం చాలా సంతోషకరమైన విషయం. ఈ తరపు నుంచి వారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ మరి ఇక్కడ ఉన్నటువంటి అధ్యాపకులు వారందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ.
అయ్యగారు జన్మదినం ఆ రోజు అందరు అందరి అందరి మధ్యలో మనందరి మధ్య జరుపుకొని మీ అందరికీ భోజనం అందించడం జరిగింది. మళ్ళీ మీరు రావాలి, ఈ విధంగా మీరు మరెన్నో పుట్టినరోజు జరుపుకోవాలని మేము మా మా పాఠశాల యొక్క పిల్లల తరఫున, మా తరఫున నేను మనస్ఫూర్తిగా ఆహ్వానిస్తున్నాం. మరొకసారి మీకు ధన్యవాదాలు. జన్మ.
ప్రతి సంవత్సరం పుట్టినరోజు ఇక్కడే చేసుకోవాలి. మా పిల్లలకి మంచిగా గిఫ్ట్ ఇవ్వాలి అని కోరుకుంటూ మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాను. అందరు సంతోషంగా పుట్టినరోజు ఎప్పుడు ఇక్కడే చేసుకోవాలి.
మిర్యాలగూడ ప్రజలకు, తెలంగాణ ప్రజలందరికీ కూడా పండగ శుభాకాంక్షలు. మరి జనవరి తొమ్మిదో తారీఖు నాడు మిర్యాలగూడ పట్టణంలో ఎంతో పేరు కాంచిన ఆంజనేయ స్వామి దేవాలయం పురోహితులు శరణయ్య గారు మరి ఇక్కడ పుట్టినరోజు చేసుకోవటం, ఈ పిల్లలందరికీ కూడా మూగ పిల్లలకి మరి ఒక పెన్ను, అదేవిధంగా పుస్తకం ఇవ్వటం అనేది నిజంగా అదృష్టం. మరి మేము లయన్స్ క్లబ్లో దరిదాపుగా గవర్నమెంట్ హాస్పిటల్లో ఆ ఏడు వందల అరవై రెండు రోజు కూడా కార్యక్రమం చేస్తుంటే పురోహితులు దరిదాపుగా ఒక యాభై నుంచి అరవై మంది కూడా అక్కడ అన్నదానం చేయడం జరిగింది. ఇక్కడ మిర్యాలగూడలో ఉన్న నివసించే అయ్యగారులు మాత్రం నిజంగా సేవలో ప్రతి ఒక్కరు కూడా మరి మాకు ఫండ్ ఇచ్చి అన్ని రకాలు కూడా ఆదుకోవడం, మరి ఇక్కడ ఇలాంటి కార్యక్రమంలో మరి డిపెండెంట్ స్కూల్నే చేసుకోవాలనే ఆలోచన అయ్యగారు రావడం, మేము పిలవగానే మా అధ్యక్షులు ఎనగడ లింగయ్య గారు మరి మెయిన్ క్లబ్ ద్వారాగా, మిర్యాలగూడ మెయిన్ క్లబ్ ద్వారాగా వారి టైం ఇచ్చి, వారు ఎంతో బిజీగా ఉన్నా కానీ వీళ్ళందరి ఆశీర్వాదం మరి ఆయన వచ్చి ఆశీర్వాదం చేయటం, అదేవిధంగా నందా సారు వారు కూడా ఎంతో బిజీగా ఉన్నా కానీ ఈ కార్యక్రమానికి పండగ ఉందని తెలిసి కూడా పిల్లలందరినీ కూడా జమకూర్చి ఇక్కడ చేయడం, అధ్యాపక బృందం అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు. అయ్యగారి కుటుంబ సభ్యులు కూడా చాలా సంతోషంగా ఏ గుళ్ళనో బడిలోనో చేసుకుంటే బాగుంది అనుకుంటా కూడా డిపెండెంట్ స్కూల్లో చేసుకోవాలని చెప్పి నిర్ణయించుకోవడం, అయ్యగారిలో కూడా ఆ భగవంతుడు సలహా చూడాలి. ఎప్పుడు భగవంతుడు సన్నిధిలో ఉంటారు కాబట్టి మేము వాళ్ళకి ఆశీర్వాదం చేయలేం, కానీ దేనికైనా సరే ఇంకా ఉన్నత స్థాయికి ఎదగాలని చెప్పేసి మరి మా అయ్యగారు కూడా మంచి అమ్మాయి రావాలి, మరి వచ్చే సంవత్సరం కల్లా మరి మీ దగ్గరే పుట్టినరోజు చేసుకోవాలని చెప్పి కోరుకుంటూ ఆ భగవంతుడిని, ఆ ఆంజనేయ స్వామి అందరికీ అన్ని ఇస్తాడు, అయ్యగారు కూడా మంచి జరగాలని చెప్పి కోరుకుంటూ లాంగ్ లీవ్ లైన్.